Hi friends, నేను Mee Jyothi Akka. న్యాయం చేయండి సార్ అంటూ తలకిందులుగా నిలబడి వాలంటీర్లు నిరసన తెలుపుతున్నారు. ఏపీ ఎన్నికల్లో కూటమి నేతలు ఇచ్చిన హామీలు మేరకు తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని వాలంటీర్లు డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్ర వాలంటీర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవాడలో వినూత్న నిరసన చేపట్టారు. రోడ్లపై తలకిందులుగా నిలబడి తమ ఆవేదనను వెల్లడించారు. వాళ్ళ వేతనం 10,000 ఇస్తానని 5 నెలల నుండి పెండింగ్లో బకాయిలు చెల్లించాలి. రాజకీయంలో ఒత్తిళ్లు, రాజీనామా చేసే వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇచ్చిన హామీలు ఏమైతే ఉన్నాయో వాలంటీర్ల పట్ల వారిని గౌరవిస్తూ మరి వాళ్ళకి మీరు ఏదైతే 10,000 ఇస్తామన్నారో మరి వాటిని తక్షణమే వారిని విధుల్లోకి తీసుకొని వారి కుటుంబాలని గౌరవించి ఆ 10,000 సంపాదన కోసం వాళ్ళు ఎంతగానో ఎదురు చూస్తున్నారు కాబట్టి వాళ్ళని గౌరవించి విధుల్లోకి తీసుకొని మీ గౌరవాన్ని పెంచుకోమని నా ఛానల్ ద్వారా ఈ వీడియో చేస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love my friends.